గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు నా పేరు ఆచార్యపేట బాబీవర్ధన్ పాత్రికేయుడిగా పాత్రికేయ అభ్యాసన విద్యా సంస్థలో ఆచార్యునిగా దశాబ్దాల నుంచి దేశ రాష్ట్ర రాజకీయాల్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నవాడిని మీ నాన్నగారి దగ్గర నుంచి మీ ప్రతి అడుగు గమనిస్తున్నవాడిని ఈ ఎన్నికల్లో మీ పార్టీ ఘోర ఓటమికి మీరు తప్ప మరేదీ కారణం కాదు అది ఎందుకో మీకు ఖచ్చితంగా చెప్పాల్సిందే లేకుంటే మరోసారి మీరు దెబ్బతింటారు ఎందుకు ఓడిపోయామో అంతుబడ్డడం లేదనడం ఇంత చేసినా ఓటేయలేదని జనాలపై నిందమోపడం ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని చెప్పి మరోసారి తప్పు చేస్తున్నారు మనం ఏం చెప్పినా జనాలు గుడ్డిగా నమ్మేస్తారనే మీ కోటరీ చెప్పిన మాటలు వినే ఎంతవరకు తెచ్చుకున్నారు మళ్లీ ఇప్పుడు అదే పొరపాటు చేస్తున్నారు అందుకే ఏ కారణాలతో ప్రజలు మిమ్మల్ని ఎంతలా పరాభవించారో మీకు గుర్తు చేస్తున్నా అన్నిటికంటే ముఖ్యంగా చంద్రబాబును చూసి ఓటేసేవాళ్లకంటే మీ పద్ధతి నచ్చకే ఓటేసే వాళ్ళే ఎక్కువనే నిజాన్ని మర్చిపోవద్దు మీరు ముందుగా మీరు చేసిన ఇంతవరకు ఏ నేత చేయని ఒక గొప్ప పని గురించి మొదలుపెట్టి తరువాత మీ తప్పుల గురించి మాట్లాడదాం వైసీపీ స్థానిక నేతనే కాదు ఒక సర్పంచ్ ఎంపీటీసీ జడ్పీటీసీ ఎమ్మెల్యే ఎంపీ చివరికి ఒక మంత్రికి కూడా మధ్యవర్తిత్వం లేకుండా పేదలకు లబ్ధిదారులకు నేరుగా పథకాలను అందించారు దానికి మీకు ముందుగా హ్యాట్సా చంద్రబాబు గారు కూడా ఎప్పుడూ ఇది చేయలేకపోయారు ఈసారైనా ఆయన ఈ విషయంలో మీ బాటలో నడవాలనేది నా ఆకాంక్ష ఇక మీ గురించి మాట్లాడుకుందాం ఏం చేసినా ఎన్ని అబద్దాలు ఆడైనా ముందు ముఖ్యమంత్రినైపోతే తరువాత మనకు నచ్చింది చేసుకోవచ్చని మీరు అనుకున్నారు కాని సాధ్యం కాని హామీలు ఇచ్చి కుర్చీ ఎక్కి ఆనక అమలు చేయకపోతే హీనుడిగా మిగిలిపోతారు పక్కన పెట్టండి జనాలు ఊరుకోరు కదా ప్రతీది వాళ్లు గమనించే మీపై ఓటు అనే వజ్రాయుధాన్ని ప్రయోగించారు గెలిచిన వెంటనే కరకట్ట మీద ఉన్న ప్రజావేదికను కూల్చి తప్పు చేసిన మీరు అక్కడ నుంచి ఇప్పటి వరకు ఎన్నో తప్పులు చేసి మీ భవన పతనానికి ఒక్కొక్క ఇటుకును మీరే పికేసుకున్నారు నన్ను గెలిపిస్తే రాష్ట్రంలో విడతల వారీగా మద్య నిషేధం చేస్తా అది జరిగితేనే మీకు మళ్లీ ఓట్లు అడుగుతా అన్నారు కానీ అసలు బ్రాండ్లు తీసి మీ సొంత బలగంతో నాసిరకం మద్యాన్ని రాష్ట్రమంతా వెదజల్లి కాసుల పండగ మీరు చేసుకున్నారు ప్రజల ఆరోగ్యాలతోనూ ప్రాణాలతోనూ చెరగాటమాడుకున్నారు దీనిని ప్రజలు మర్చిపోయారనుకున్నారా గెలిస్తే డిఎస్సీ తీస్తానన్నారు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని రాష్ట్ర యువతను చేశారు వాళ్లు మర్చిపోయారనుకున్నారా రాజధానిగా అమరావతికే నా ఓటు అని చెప్పి ఎన్నికలయ్యాక మూడు రాజధానులన్నారు అంటే జనాలను మోసం చేయడానికి ఎన్నికలకు ముందే ఫిక్స్ అయ్యారు మూడు రాజధానుల ఆటలాడి రాష్ట్రానికి రాజధానినే లేకుండా చేసి అమరావతిని అనాథను చేసి ప్రజల్ని క్షోభకు గురిచేశారు అమరావతి కట్టడాలు పాడైపోతుంటే మీ పార్టీ వాళ్ళు కూడా బాధపడ్డారనే సంగతి మీకు తెలుసా రైతులను పేయిడు ఆర్టిస్టులని పదే పదే హేరణ చేశారు వాళ్లు ఎందుకు ఓటెయ్యాలి మీకు మీ తండ్రి గారి మీద ఉన్న అభిమానంతో గత ఎన్నికల్లో మీకు ఒక ఛాన్స్ ఇద్దామనే ప్రజల అంతరంగాన్ని గమనించక నేను గొప్పవాడిని కాబట్టి ప్రజలు నాకు ఓటేశారు అని మీరు భావించారు ఇదే బలుపు వాపు మధ్య వ్యత్యాసం తెలుసుకోలేకపోవడం నేనే అంతా అన్ని నేనే అనే అహంకార ధోరణతో సర్పంచ్ ఎమ్మెల్యే ఎంపీ మంత్రులకు శాఖాపరమైన విలువ ఇవ్వక వాళ్లను ప్రజలకు దూరం చేశారు ఇద్దరు ముగ్గురిని తప్ప మరెవరినీ మీ నియంతృత్వంతో ప్రభుత్వ విధానాలపై మాట్లాడనివ్వలేదు అసభ్య పదజాలంతో దూషించడానికి తప్ప రోజా కొడాలి నాని పేర్ని నాని అనిల్ యాదవ్ దువ్వాళ సీదిరి వల్లభనేని వంశీ అంబటి వంటి నాయకులే మిమ్మల్ని ఓడించారని ప్రజలు నమ్ముతున్నారని మీకు తెలుసా చిన్న పెద్ద గౌరవం లేకుండా తాము ప్రజాప్రతినిధులమనే సంగతి మర్చిపోయి చంద్రబాబు పవన్ కళ్యాణ్ వంటి వారిపై అసభ్యంగా డుగోలుగా వాగుతుంటే బూతులు మాట్లాడుతుంటే వాళ్లను ప్రోత్సహిస్తూ మీరు మంత్రి పదవులిచ్చారు ఎదుగుతున్న పిల్లలకు మీరు చూపించే దారి ఇదేనా జనాలు అక్కడే మిమ్మల్ని సగం చేదరించుకున్నారు నా ముఖం చూసి ఓటేయమన్నారు మీరు ప్రజలు మీ ముఖం చూసే ఓటేయ్యలేదనే నిజాన్ని ఎప్పటికైనా తెలుసుకున్నారా మీ సలహాదారులే మీరు చేసిన తప్పులకు సెహబాషు ద్వారా అని పొగుడుతుంటే చేస్తున్న తప్పుల్ని మీరు తెలుసుకోలేక మరిన్ని తప్పులు చేశారు వాళ్లు మిమ్మల్ని పక్కదారి పట్టిస్తున్నారనే సంగతిని గుర్తించలేకపోయారు రాజకీయాలతో సంబంధం ఉన్నవారిని లేనివారిని తేడా లేకుండా ఎంతో మందిని అధికార మతంతో అవమానించి ఆనందించారు చిరంజీవి మహేష్ బాబు ప్రభాస్ వంటి వాళ్లను దూరంలోనే కార్లను ఆపేసి వాళ్లను నడిపించి చిరంజీవి నమస్కారం చేస్తుంటే పట్టించుకోనట్టుగా ప్రవర్తించి అది చాలదన్నట్లుగా ఆ వీడియోలను రిలీజ్ చేసి నేనే గొప్పవాణ్ణి అన్నట్లు వ్యవహరించారు మీరు ఆ ఘటనను తెలుగు ప్రజలెవరూ అంత తేలిగ్గా మర్చిపోలేదు సొంత సామాజిక వర్గం అధికారుల్నే చుట్టూ మోహరించారు అన్నింటా వాళ్లకే అవకాశాలిస్తుంటే మిగతా వాళ్లు మీకు దూరమవ్వరని భ్రమించారా సంక్షేమం పేరుతో డబ్బు వెదజల్లితే జనం నమ్మేస్తారని భ్రమలో జీవించారు మీరు పోర్టులు మెడికల్ కాలేజీలు తప్ప అభివృద్ధి పట్ల అవగాహన లేక పెంచుకోక దానిని పక్కన పెట్టేస్తే జనాలకు మండదా రివర్స్ స్టాండరింగ్ పేరుతో పరిశ్రమలు రాకుండా చేయడం పారిశ్రామికవేత్తలు పారిపోయేలా చేశారు రాజధాని రైతులకు అనేక అవరోధాలు సృష్టించారు సమాంతరంగా పేడు ఉద్యమాల్ని ప్రోత్సహించారు కులాల్ని విడగొట్టి చైర్మన్లు నియమించి వారికి నిధులు విధులు ఇవ్వకపోవడాన్ని జనాలు గుర్తించలేదనుకుంటున్నారా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు చేసింది తక్కువే అయినా ప్రచారం ఓదరగొట్టారు దీనివల్ల మిగతా వర్గాలకు దూరమయ్యారు ఆకాశమంత ఎత్తున అంబేద్కర్ విగ్రహం నిర్మాణం చేశామని చెప్పిన మెజారిటీ దళితులు మిమ్మల్ని విశ్వసించలేకపోయారు హత్యలు చేసిన నాయకులను వెనకేసుకు వచ్చినా ప్రజలు పట్టించుకోరనే మీ అహంకారం ఇప్పుడేమైంది పైగా వాళ్లకే సీట్లిచ్చి మంత్రి పదవులేస్తారా ఎంతో అనుభవం కలిగిన రాజకీయ దురంధరుడు చంద్రబాబు నాయుడిని చట్టసభల్లో ఘోరంగా అవమానించడం ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ అని ఆగ్రహించి మళ్లీ గెలిచాకే సభలో అడుగు పెడతాననే ఛాలెంజ్ చేసే వాతావరణాన్ని కల్పించిందెవరు మీరు కాదా పోలవరం ప్రాజెక్టు సందర్శన సందర్భంలో తెలుగు మహిళలు పాడిన పాటన్ని సభలో ప్రదర్శించి స్పీకర్తో సహా సభ్యులందరూ వెకిలిగా నవ్వడం ప్రజలు గమనించలేదనుకుంటున్నారా ఏవో కేసులు తిరగదోడి అడ్డగోలుగా వాదించి చంద్రబాబును అరెస్ట్ చేసి జైలుకు పంపడం యాభై రెండు రోజులు బెయిల్ రాకుండా చేసి జనాగ్రహాన్ని మూటగట్టుకున్నారా లేదా అచ్చెన్నాయుడిని ఈఎస్ఐ కేసులో ఇరికించి వైద్య సాయం అందకుండా వీధుల్లో తిప్పడం మీకు మేలు చేసిందనుకుంటున్నారా రాష్ట్ర అధ్యక్షుడనే గౌరవం లేకుండా సభలో పశువుగా సంబోధించడం ముఖ్యమంత్రి స్థాయికి తగిన మాటేనా జైలులో ఉన్న చంద్రబాబుని పరామర్శించేందుకు వస్తున్న పవన్ కళ్యాణ్ ని దారిలోనే అడ్డగించారు అనేక చోట్ల పవన్ సభలకు అనుమతి నిరాకరించి పవన్ ఎదగడానికి మీరే కారణమయ్యారు పవన్ వ్యక్తిగత విషయాల మీద చౌకబారు విమర్శ ఇక సోషల్ మీడియాలో ట్రోల్స్ అయితే నేచత్వానికి పరాకాష్ట అత్యంత నోటిదోల తారామని శ్రీరెడ్డి నోటికి తాళం వేయకపోగా భావ ప్రాప్తి పొందారు సూపర్ స్టార్ రజనీకాంత్ మీద సైతం చౌకబారు విమర్శలు చేసిన వాళ్ళని కనీసం మందలించారా ఉన్నత విద్యాసంస్థల్లో మితిమీరిన రాజకీయ జోక్యం విద్యాలయాల అధికార పార్టీ కార్యాలయాల అన్నంత పైత్యాన్ని ప్రదర్శించారు రేపల్ల దగ్గర స్కూల్ పిల్లాడిని పెట్రోల్ పోసి తగలేసిన నిందితుల్ని కాపు కాశారు జనాలు పట్టించుకోరనుకున్నారా కోడికత్తి కేసులో కోర్టుకు హాజరవ్వకుండా ఓ యువకుడిని ఐదేళ్లు జైలులో మగ్గేలా చేశారు మీదేనా జీవితం ఆ యువకుడితో కాదా ఇష్టారాజ్యంగా వసూలు చేస్తున్న మంత్రులు కొందరు ఎమ్మెల్యేలను నియంత్రించలేకపోయారు పాత్రికేయుల అక్రిడేషన్ విషయంలో కూడా అలవికాని నిబంధనలు తీసుకొచ్చారు వారికి ఇస్తామన్న ఎళ్ల స్థలాల హామీను ఐదేళ్లు సాగదీశారు నిబంధనలకు విరుద్ధంగా యూనివర్సిటీల్లో రిటైర్ అయినా సరే అయిన వాళ్లైతే మళ్లీ విధుల్లోకి తీసుకున్నారు ఉత్తరాంధ్ర నీరు కార్చారు కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయానికి స్థలం కేటాయింపు విషయంలో తాత్సారం చేసి నిధులు కోల్పోయేలా చేశారు విశ్వవిద్యాలయాల్లో అధ్యాపక నియామకాలు చేపట్టకుండా ర్యాంకుల పట్టుకలో కిందకి జారేలా చేశారు శారదాపేటానికి అడ్డగోలుగా భూమి కేటాయించారు ఆశ్రమానికి ప్రభుత్వ ఖర్చులతో నాలుగు నాలుగులైన్ల రహదారి నిర్మించారు ఆంధ్ర విశ్వవిద్యాలయం మార్గానికి ఇరువైపులా దశాబ్దాల తరబడి జీవనం సాగిస్తున్న బడ్డీ కుట్లు మెకానిక్ షాపులను అర్ధరాత్రే తొలగించారు ప్రధాన స్రవంతి మీడియా చేస్తున్న విమర్శల్లో నిజ నిజాలు గ్రహించకుండా ఆర్థిక మూలాల మీద దాడులు చేయించారు ప్రకటనలు ఆపేయించారు ఏం చేసినా చెల్లుతుందనే అహంభావమా మితిమీరిన ప్రచార ఆర్బాటం రంగుల పిచ్చి అనే అపవాదును మూటగట్టుకున్నారు ఉద్యోగుల మధ్య చీలికలు తెచ్చి వాళ్లు ప్రశ్నించే హక్కును కాలరాశారు పర్యటనల సందర్భంగా పచ్చని చెట్లను నరికేసి పర్యావరణాన్ని నాశనం చేశారన్న విమర్శను మోశారు విశాఖలో ప్రఖ్యాత పర్యాటక ప్రదేశమైన ఋషికొండ గుండెని తొలచి విలాసవంతమైన భవనాలు నిర్మించి ప్రతిపక్షాల ప్రజా సంఘాల రాష్ట్ర ప్రజల ఆగ్రహానికి గురయ్యారు తెలుగు వాళ్లే కాకుండా దేశ ప్రజలంతా విశ్వసించే తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టను దిగజార్చడానికి మీరు చేసిన ప్రతి ప్రయత్నాన్ని ప్రజలు మర్చిపోలేదు జగన్ విగ్రహాల తలలు చేతులు నరికేంత రథాలు తగలబెట్టేంత స్వేచ్ఛ ముష్కరులకి ఎవరిచ్చారు అంత ఘోరం జరిగిన తర్వాత మీరు స్పందించే తీరు ఎందరిని గాయపరిచిందో మీకు తెలుసా నిరుద్యోగ యువతను పూర్తిగా విస్మరించి భవిష్యత్ మీద ఆశలు కల్పించలేకపోయారు సొంత మీడియా సంస్థల్ని సర్కారు బాకాలుగా మార్చేశారు ఇప్పటికీ అదే ధోరణి ఐదేళ్ల పదవీ కాలంలో ఒక్కసారైనా మీడియా సమావేశం ఏర్పాటు చేశారా మీడియాని ఎదుర్కోవడానికి భయపడ్డప్పుడే మీ ఆత్మసాక్షిని పరిగణలోకి తీసుకోవాల్సింది మర్డర్ చేసి డోర్ డెలివరీ చేసిన వారిని సొంత బాబాయి హత్యకు కారణమైన వారిని అందలమెక్కిస్తే జనాలు పట్టించుకోరనుకున్నారా సొంత తల్లిని చెల్లిని ఇబ్బంది పెట్టారు నీ బూతుల అనుచరగణం నీ చెల్లిని అంటుంటే మీరు ఆనందించారు పైగా తన చీరపై మీరే కామెంట్ చేశారు జనాలు వదులుతారనుకున్నారా చివరికి ఎన్నో కష్టాలు పడి మాటలు కాసి అవమానాలు ఎదుర్కొని మిమ్మల్ని గెలిపించిన కార్యకర్తలను కూడా మీరు నిర్లక్ష్యం చేయలేదా వాళ్ళకేం మర్యాద దక్కింది చివరిగా ఒక మాట సంక్షేమ పథకాలు అందుకునే ఒక రైతు డబ్బులున్నాయి ఇచ్చేస్తున్నారు డబ్బులైపోతే ఏం చేస్తారు సీఎం గారు అని ప్రశ్నిస్తే మీ సమాధానం ఏంటి రాష్ట్రానికి ఈ ఐదేళ్లలో మీరు తెచ్చిన ఆదాయం ఎంత చేసిన అభివృద్ధి ఏంటి రాజ్యాంగానికి కట్టుబడి మరికొన్ని అంశాలను నేను ప్రస్తావించడం లేదు అవేంటో మీకు తెలుసు నాకు తెలుసు ప్రజలందరికీ తెలుసు నా రాజ్యం నా ఇష్టం అని ఇలా ఎన్నో చేశారు ఇన్ని చేసి అయ్యో ఏం జరిగింది అంతుబట్టడం లేదే అంటే ఎలా అవుతుంది చెప్పండి జగన్ పాపం మీకు అర్థం కావడం లేదేమోనని జనాలు అర్థం చేసుకుని మరోసారి కూడా అర్థమయ్యేలా చెబుతారు అప్పుడు అర్థమవుతుంది అంతా మీకు నిశ్చితంగా పరిశీలన చేశాక సమతౌల్యం పాటిస్తూ వాస్తవ పరిస్థితులను మాత్రమే ప్రస్తావించాను కొన్నిటిని విస్మరించినా కావాలని మాత్రం కాదు ఎందుకంటే నేను ఏ జెండాను మోస్తున్నవాణ్ణి కాదు జనం అజెండానే గౌరవించేవాణ్ణి నిజం ఇజం ఎప్పటికీ నిలుస్తాయనే నమ్మినవాణ్ణి